బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news.
జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో తునిలో జర్నలిస్టులు కదం తొక్కారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని, సకాలంలో అక్రిడేషన్స్ మంజూరు చేయాలని, జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని డిమాండ్ చేస్తూ నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం రెవెన్యూ అధికారులకు వినతి పత్రాన్ని సమర్పించారు. ఏపీడబ్ల్యూజే జిల్లా సెక్రటరీ అర్జున్ సారథ్యంలో ఈ నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు చెందిన పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు ఈరోజు తుని ప్రెస్ క్లబ్ తరపున మన జర్నలిస్టులు మన న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి ఇలా ప్రభుత్వ అధికారులు అందరికీ కూడా మెమోరాండం ఇవ్వాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో మేరకే ఈరోజు తుని ప్రెస్ క్లబ్ తరపున మన మిత్రులందరూ హాజరై తుని ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. మన న్యాయమైన కోరికలు అంటే ప్రతి సంవత్సరం ఎక్విడేషన్స్ గవర్నమెంట్ నుంచి అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి పాత పద్ధతిలో ప్రతి సంవత్సరం ఇవ్వడం జరిగేది. ఇప్పుడు కొత్తగా దాన్ని ఎక్స్టెన్షన్ ఈ రెండు నెలల్లో ఇస్తాం, మూడు నెలల్లో ఇస్తాం అని చెప్పి అలా ఇంచుమించు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుని విలేకరులకి ఇచ్చి ఒక ఎక్విడేషన్ లోన కూడా నిర్ణయం తీసుకోలేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రతి కార్యక్రమంలో ఎవడు రిపోర్టర్ ఎవరు కాదన్నది కూడా వాళ్ళకి స్వచ్ఛంగా తెలిసి ఉండి కూడా ఆ రిపోర్టర్లకి న్యాయం చేయడానికి ఎందుకు ముందు వెనకడుగేస్తుంది అన్నది కూడా ఎవరికి తెలియని ప్రశ్న ఇది. అలాగే ఇళ్ల స్థలాల విషయంలో కూడా గవర్నమెంట్ ఒక జీవో తీసుకొచ్చి మూడు సెంట్లు నాలుగు సెంట్లు ఇస్తానని చెప్పి కూడా చెప్పి ఉన్నారు. కానీ ఎన్ని సంవత్సరాలు గత ప్రభుత్వం అవని, ఇప్పుడు ప్రభుత్వం అని, ముందు ప్రభుత్వం అవని కూడా జర్నలిస్టులు అందరినీ గుర్తించి అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ప్రధానమైన డిమాండ్.